హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు తమ్నేల్లో చూపిన విధంగా బ్రాహ్మీ భాష నుండి దేవనాగరి లిపి ఏ విధంగా ఏర్పడిందో చూడండి. ఆ అక్షరము ఈ విధంగా ఉంటుంది. ఆకు దీర్ఘము ఈ విధంగా కుడివైపు ఉంటుంది. అలాగే ఈ అక్షరము మూడు చుక్కలు ఉంటుంది. అలాగే ఇంకొక ఈ రెండో ఈ నాలుగు చుక్కలు ఉంటుంది. అలాగే ఈ తర్వాత మనకు ఊ అక్షరము ఎల్ మోడల్లో ఉంటుంది, క్యాపిటల్ ఎల్ లాగా ఉంటుంది. ఊ సెకండ్ ఊ ఇక్కడ కుడివైపు కింది వైపు గీత ఉంటుంది. అలాగే ఏ అక్షరము ఈ విధంగా ఉంటుంది. ఏ అక్షరము పైన ఎడమ వైపున ఈ విధంగా దీర్ఘము ఉంటుంది. అలాగే ఓ అక్షరము ఓకు ఎడమ వైపున ఈ విధంగా దీర్ఘం ఉంటుంది. ఇంకొక దీర్ఘము ఇస్తే అవ్ అవుతుంది. అలాగే ఆకు పైన ఒక చుక్క పెడితే అం అవుతుంది. అలాగే మీకు కా అక్షరం కూడా ఈ విధంగా ఉంటుంది. కాకు దీర్ఘము ఒత్తు కా ఈ విధంగా ఉంటుంది. కా ఖా రెండో కా. అలాగే గా గా అక్షరము ఈ విధంగా ఉంటుంది. గా తర్వాత రెండవ గా ఈ విధంగా ఉంటుంది. రెండవ గా తర్వాత ఇన్యా ఇన్యా ఈ విధంగా ఉంటుంది. అలాగే తర్వాత చ చ అక్షరము ఈ విధంగా ఉంటుంది. చ తర్వాత ఒత్తు చ రెండవ చ ఈ విధంగా ఉంటుంది. రెండవ చ తర్వాత జ అక్షరము ఈ విధంగా ఉంటుంది. జ అక్షరం తర్వాత రెండవ జ ఈ విధంగా ఉంటుంది. చూడండి, పోలికలు ఈ విధంగా ఉంటాయి. ఇనియా ఈ విధంగా ఉంటుంది. ఆ తరువాత టా టా అక్షరము ఈ విధంగా ఉంటుంది. టా తర్వాత రెండవ టా ఈ విధంగా ఉంటుంది. అలాగే రెండవ టా తర్వాత డా డా అక్షరము ఈ విధంగా ఉంటుంది. పోలికలు సమానంగా ఉంటుంది. ఒత్తు డా రెండవ డా ఈ విధంగా ఉంటుంది. తర్వాత అన ఈ విధంగా ఉంటుంది. అన తర్వాత మనకు తా అక్షరం వస్తుంది. చూడండి, తా అక్షరం పోలికలు కూడా ఏ విధంగా ఉంటాయి. దేవనాగరి లిపి ఒత్తు తా రెండవ తా ఈ విధంగా ఉంటుంది. బ్రాహ్మీ భాష నుండి బ్రాహ్మీ భాష నుండి ఈ విధంగా దా మొదటి దా ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఒత్తు దా ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా చూడండి, బ్రాహ్మీ భాష నుండి నా నా అక్షరం ఈ విధంగా ఉంటుంది. బ్రాహ్మీ భాష నుండి దేవనాగరి లిపి ఏ విధంగా మారుతుంది. పా అక్షరము పోలికలు ఒకేలాగా ఉంటాయి. పా తర్వాత పా రెండో పా ఫా అంటారు. తర్వాత బా బా అక్షరము స్క్వేర్ బాక్స్ లాగా ఉంటుంది. అలాగే ఒత్తు బా చూడండి, ఒత్తు బా కూడా చూడడానికి సేమ్ అలాగే ఉంటుంది. బా బా మా అక్షరము మెలకలు తిరిగి ఉంటుంది. అలాగే మా తర్వాత యా యా అక్షరము ఈ విధంగా ఉంటుంది. యా తర్వాత రా రా అక్షరము చూడండి పోలికలు ఎట్లా ఉన్నాయో. బ్రాహ్మీ భాష నుండి దేవనాగరి లిపి ఈ విధంగా పరిణామం చెందుతుంది. లా అక్షరం ఈ విధంగా ఉంటుంది. లా తర్వాత వా అక్షరము ఈ విధంగా ఉంటుంది. వా తర్వాత షే షే అక్షరము ఈ విధంగా రివర్స్లో ఉంటుంది. తర్వాత ష ష అక్షరం పా రాశి మధ్యలో గీత ఉంటుంది. ష. స స అక్షరము మెలకలు తిరిగి ఉంటుంది. స తర్వాత హ హ అక్షరము కూడా ఈ విధంగా మెలకలు తిరిగి ఉంటుంది. తర్వాత అక్ష అక్ష అనేది ఈ విధంగా మెలకలు తిరిగి ఉంటుంది. ఈ విధంగా మనకు దేవనాగరి లిపి బ్రాహ్మీ భాష నుంచి పరిణామం చెందుతూ ఉంటుంది. కాగుణితం చూడండి, కాకు దీర్ఘం ఈ విధంగా ఉంటుంది. అలాగే కాకు ఈ ఇకారం కీ కీ ఈ విధంగా పైకి ఉంటుంది. కీ రెండో కీ విధంగా దీర్ఘం ఇచ్చినప్పుడు పక్కన ఇంకో గీత ఉంటుంది. తర్వాత కు కూకు కింద కుడివైపున ఈ విధంగా అడ్డంగా ఉంటుంది, పైన ఇంకొక అడ్డగీత ఉంటుంది కూ. అలాగే కే కేకు ఎడమ వైపున పైన ఇస్తే కే అవుతుంది దీర్ఘము. దీర్ఘం ఇస్తే కుడి వైపున ఇంకొక దీర్ఘం కుడివైపున ఇస్తే కే అవుతుంది. తర్వాత ఎడమ వైపున ఇంకొక గీత ఇచ్చినామనుకో కవ్ అవుతుంది. కౌ తర్వాత కాకు పైన చుక్క పెడితే కమ్ కాగుణితం పూర్తవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా బ్రాహ్మీ లిపి నుండి దేవనాగరి నేర్చుకోండి.